గుప్త నిధుల పేరుతో బడా మోసం చేసిన ముఠాను పోలీసులు గుట్టురట్టు చేశారు. వారి వద్ద నుంచి పదిహేను లక్షల నలభై ఏడు వేల నగదు, ఐదు వందల నలభై వెండి రేకు నాణెలు, డెబ్బై ఆరు బంగారు రేకు నాగపడిగ బిళ్లలు, పూజ సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో జనగామ డీసీపీ రాజమహేంద్ర నాయక్ వివరాలను వెల్లడించారు. వివరాల్లోకి వెళ్తే, జనగామ జిల్లా కొడకండ్ల మండలం కేంద్రంలో ఇంట్లో వరుసగా కుటుంబ సభ్యులు చనిపోతుండటంతో గుప్త నిధులు వెలికి తీస్తే మరణాలు ఆగిపోతాయని ఘరానా మోసానికి పాల్పడ్డ నిందితులను పాలకుర్తి పోలీసులు పట్టుకుని కేసును ఛేదించారు. సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం చీర్లవంచకు చెందిన కడమంచి రజనీకాంత్ మరో ముగ్గురుతో కలిసి మొదటగా కుటుంబ వివరాలు తెలుసుకున్నాడు. ఆ తర్వాత కొడకండ్ల మండలానికి చెందిన ఓ మహిళ ఇంట్లోకి వెళ్లి కుటుంబంలో వరుసగా చనిపోతున్నారని నమ్మబలికాడు. ఆ తర్వాత మీ ఇంట్లో గుప్త నిధులున్నాయని, వాటిని వెలికి తీయాలని, లేదంటే మీ ఇంట్లో ఉన్నవారు కూడా మరణిస్తారని చెప్పాడు. దీంతో ఆ గుప్త నిధులు తీయడానికి లక్షల ఖర్చు అవుతుందని చెప్పి డబ్బులు వసూలు చేశారు. నిందితులు గతంలో కూడా ఇదే విధమైన మోసాలకు పాల్పడ్డారు. కాగా ఈ మోసంపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.